ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక మహిళ వల్ల మీ యొక్క జీవితంలో ఇలా జరుగుతుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two ఉంది. అయితే ఏ మహిళ వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పు జరగబోతుంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియులు. ఎప్పుడూ తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ముఖ్యంగా Tula rasi కి చెందిన స్త్రీలకు అందరినీ ఆకర్షించడానికి అలంకరించుకునే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా మంచిదనే చెప్పుకోవాలి. ఈ రాశికి చెందిన వ్యక్తులు అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలవారిగా ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా అందరూ చేసే వ్యాపారం కాకుండా కొత్తగా ఏదో ప్రయత్నించాలని, కొత్తగా ఏదో వ్యాపారం చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా వీరికి సక్సెస్ అవుతాయి. అంటే కాస్త కఠినమైన పరిస్థితులు వీరు ఎదుర్కొన్నప్పటికీ చివరికి విజయాన్ని అయితే సొంతం చేసుకుంటారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా ఈ Tula rasi వారిలో మనకు పెద్దగా కనిపించదు. అపజయాలు చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అనుకున్న లక్ష్యాల వైపు అడుగులు ముందుకు వేస్తూ వీరు స్వయం కృషితో ఎదగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలు కూడా ఈ Tula rasi వారిలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. వీరిని ప్రేమించేవారు చాలా మంది ఉంటారు. అయితే వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్యను వీరు భరించాల్సి వస్తుంది. అంటే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తుంది. ఈ కఠినమైన పరిస్థితి అనేది వీరికి చాలా కాలం పాటు కొనసాగుతుంది. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే తులారాశి వారికి సుఖపడే రోజులు కొద్దిగా ఉన్నంతలోనే కష్టపడే రోజులు ఎక్కువవుతూ ఉంటాయి. అంటే కొంతమందికి ఆర్థిక సమస్యలు వేధిస్తూ ఉంటే మరికొంతమందికి మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ విధంగా ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో వీరు బాధపడుతూ ఉంటారు. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. భగవంతుడిపై భక్తి శ్రద్ధలు కలిగి ఉండండి. అలాగే మీరు చేసే ప్రయత్నం చేసుకుంటూనే భగవంతుడిపై భారం మోపండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో విజయావకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే మిగిలిన అంశాలు వీరికి సాధారణంగా కనిపిస్తున్నాయి. అంటే రోజులాగానే వీరి యొక్క జీవితం గడిచిపోతుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అంటే చాలా కాలం నుండి ఆ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఆ నిర్ణయం తీసుకోవటంలో మీకు కాస్త ఆలస్యం జరుగుతుంది. అయితే ఈరోజు ఆ నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకోవటంలో మీకు సన్నిహితుల నుండి అలాగే కుటుంబ సభ్యుల నుండి కూడా ఫుల్ సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే మీరు ఆదాయ మార్గం పెంచుకోవటం కానీ లేదా వ్యాపారం నూతనంగా పెట్టుబడి పెట్టి ప్రారంభించాలి అనుకుంటే దానికి పరిస్థితులు అనుకూలించటం కానీ ఇలా ఏదో ఒక మార్పు జరిగి ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో బంగారం కొనుగోలు చేయాలి అనుకునేవారు కానీ, వాహనం కొనుగోలు చేయాలి అనుకునేవారు కానీ, లేదా గృహం నిర్మించుకోవాలి అనుకునేవారు కానీ ఈ రోజు ఖచ్చితంగా మీరు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గృహ నిర్మాణ పనులు చేపట్టాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు ఈ రోజు గృహ నిర్మాణ పనులు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈ రోజు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క మాతృమూర్తి కానీ లేదా మాతృ సమానురాలైనటువంటి వ్యక్తి ద్వారా కానీ మీ యొక్క లైఫ్లో ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన అయితే కనిపిస్తుంది. అంటే మీ తల్లి కావచ్చు లేదా తల్లికి సమానమైన వ్యక్తి, అంటే తల్లి లాంటి వ్యక్తి వల్ల మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. అంటే ఆ యొక్క అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క మాతృమూర్తి కానీ మాతృ సమానురాలైనటువంటి వ్యక్తి వల్ల కానీ మీరు ఒక మంచి అవకాశాన్ని ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత అందిపుచ్చుకుంటారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు తోబుట్టువులను కలుసుకునే అవకాశం మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే పెళ్ళై దూరంగా ఉంటున్న వారు ఈరోజు మీరు తోబుట్టువులనైతే కలుసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క అన్న తమ్ముళ్లలో ఎవరితో అయినా సరే మీకు గొడవలు జరిగి దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు ఖచ్చితంగా వారితో మీరు మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పరిస్థితులు ఆ విధంగా వస్తాయి. ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా ఖచ్చితంగా మీరు వారితో మాట్లాడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు భార్యాభర్తల మధ్య ఇదివరకు గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా సమసిపోయి మీ ఇద్దరూ మనస్సు విప్పి మాట్లాడుకుని మీ మధ్య ఉన్నటువంటి బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకునే ఒక ప్రయత్నం అయితే మీరు మొదలు పెడతారు. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఈ రోజు ఉండబోతుంది. కానీ షూరిటీ సంతకాల విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పొరపాటుగా ఆలోచించకుండా ఏ పనులు మీరు చేయకూడదు. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు సాగిపోతుంది. కానీ మీ తల్లి కానీ తల్లి సమానమైనటువంటి వ్యక్తి వల్ల కానీ ఒక మంచి సదవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకుంటారు. ఆ అవకాశం మీ యొక్క భవిష్యత్తును మంచి బాట వైపు తీసుకుని వెళ్తుందని చెప్పుకోవాలి. అయితే తులారాశివారు శివారాధన చేసుకోవటం ద్వారా మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ఖచ్చితంగా ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఈ విధమైనటువంటి పుణ్య కార్యాల ఫలితంగా మీ యొక్క జీవితంలో మీరు అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీకు వీలైనప్పుడు వృద్ధాశ్రమానికి వెళ్లి వృద్ధాశ్రమంలోని వృద్ధులకి మీరు వారికి అవసరమైన వస్తువులు కానీ వస్త్రాలు కానీ వారికి దానం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.